హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ప్రాణం పోయినా సరే మీరు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీలలో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారే అనుకోండి, లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ ఒక్క వస్తువును మీరు అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, సహాయ రూపంలో కావచ్చు, లేదా అదులుకు బదులు కావచ్చు, ఏ రూపంలో అయినా ఈ వస్తువు ఇవ్వద్దు. ఆ వస్తువు ఏమిటి, అలాగే ఆగస్టు మాసంలో తులారాశి వారి జాతకులు ఎటువంటి గోచార ఫలితాలు పొందుకోబోతున్నారు, ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏమిటో ఈ పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు వీడియోని పూర్తిగా చూసేయండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Thularasi వారి జాతకులు ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముఖ్యంగా తులారాశి వారి జాతకులు ఈ యొక్క జాతకులను చూస్తే గనక పదమూడవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారవ తేదీన పదిహేనవ ఇల్లైన కర్కాటక రాశి నుంచి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. తులారాశికి తొమ్మిదవ పన్నెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండవ తేదీన వక్రగతుడై పదవ ఇల్లు అయిన కర్కాటక రాశి నుండి పన్నెండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి రాశి అధిపతి మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన పదకొండవ ఇల్లైన సింహరాశి నుంచి పన్నెండవ ఇల్లైన కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఎనిమిదవ ఇల్లైన వృషభ రాశి నుండి తొమ్మిదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఈ మాసంలో గురువు వృషభ రాశిలో, అలాగే రాహువు మిథున రాశిలో, కర్కాటక రాశిలో శని సంచారం చేస్తారు. ఈ యొక్క గ్రహ స్థితి అనేది తులారాశి వారి జాతకులకు కొన్ని అంశాల్లో అనుకూలత, మరికొన్ని అంశాల్లో ప్రతికూలత కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో తులారాశి వారి జాతకులు ఈ యొక్క వస్తువును దానంగా ఇచ్చినా సరే, లేకపోతే సహాయార్థం మేరకు ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది. మీరు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అనుగ్రహం పక్కన పెడితే గనక అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి అయ్యి దరిద్రాన్ని ఎక్కువగా పొందుకోవాల్సి వస్తుంది. వీరి యొక్క గ్రహ స్థితి పరిశీలిస్తే గనక కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక వీరి యొక్క గ్రహ స్థితి పరిశీలిస్తే గనక thularasi వారి యొక్క జాతకులకు వీరికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. జీవితంలో అన్నింటినీ కూడాను అధిగమించి ముందుకు వెళ్లగలుగుతారు. అపజయాలు చూసి కృంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అయితే ఈ ఆగస్టు మాసంలో మీరు కొన్ని కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఎదురు చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధి చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ యొక్క సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారాన్ని ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారం చేస్తూ ఉన్నవారు మాత్రము ఈ యొక్క ఆగస్టు మాసంలో మొదలు పెడుతుంటే గనక కొంచెం ప్రతికూలత ఉంది. కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా ఎదుర్కొంటే గనక వ్యాపార జీవితంలో ఎటువంటి డోకా అనేది అస్సలు కనిపించడం లేదు. మీరు జాగ్రత్త తీసుకోగలిగితే గనక ఎటువంటి నష్టము అనేది చవి చూడకుండా ఉండవచ్చును. ఎటువంటి డోకా అనేది అస్సలు ఉండదు అన్నమాట. ఇక కాబట్టి మీరు చూస్తే గనక మీరు మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది. మీకు ఉద్యోగ పరంగా కూడాను కాస్త అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ పరంగా మీ యొక్క టాలెంట్ అనేది బయటపడుతుంది. మీ యొక్క పని రంగంలో ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులు బాగుపడాలి అని నిరీక్షిస్తున్న వారికి శుభవార్తలు వినవస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, పనిచేసే చోట కొంతమంది మిత్రులతో కావచ్చు విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కావున thularasi వారి జాతకులు ఈ అంశంలో అత్యంత జాగ్రత్త పడడం చాలా అవసరం. కాబట్టి ఈ విషయాల్లో thularasi వారి జాతకులు కొంతమేర జాగ్రత్త పడడం అవసరమనే చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క జీవన విధానంలో కూడాను మీరు కొంత మార్పుకు గురయ్యే అవకాశం ఉంది. కావున సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు సమస్యను పరిష్కరించడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కాస్త ఆలస్యం కావచ్చు, కానీ ఫలితం ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా మరికొన్ని అననుకూలంగా thularasi వారి జాతకులకు కలగబోతున్నాయి. ముఖ్యంగా విషయానికి వస్తే గనక ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీలో ఈ యొక్క వస్తువును thularasi వారి జాతకులు ఎవ్వరికీ దానంగా కానీ బదులుగా కానీ ఇవ్వద్దు. ఇస్తే దానంగా ఇచ్చినా కూడా ఎలా ఇచ్చినా కూడాను ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ యొక్క వస్తువు ఏమిటి అంటే గనక పసుపు. పసుపు అండి. ఇది మంగళకరమైనటువంటి పదార్థము. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పదార్థము. మనందరికీ తెలుసును. పసుపుని మనము చాలా వరకు కూడాను లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తాము. పసుపు లేకుండా ఏ శుభ కార్యక్రమము కూడాను మనము మొదలు పెట్టము. పసుపు కుంకుమలు చాలా వరకు కూడాను శ్రేష్టకరమైనవి. ఆధ్యాత్మిక పరంగా పూజల్లో, వ్రతాల్లో, దేవుడి పూజల్లో వినియోగించడం కూడాను పరిపాటిగా ఉంటుంది. అలాగే దేవుడి పూజలు వినియోగించడమే కాకుండా వంటల్లో కూడా తరచుగా వాడుతూ ఉంటాము. వంటల రుచి పెంచడమే కాకుండా రంగును కూడా కలగచేస్తుంది. ఈ విధంగా పసుపు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. అయితే ఈ యొక్క పసుపును ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఎవరికి ఇవ్వకూడదు. అంటే మీరు ఏమిటంటే గనక ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీరు వంటల్లో వాడుకోవడానికైనా మరి ఏ ఇతర కారణాలు చెప్పినా కూడాను ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే వారికి పసుపుని ఈ రోజుల్లో thularasi వారి జాతకులు దానంగా ఇవ్వద్దు. ఎందుకంటే పసుపు అమ్మవారితో సమానము. ఈ రోజున మనం ఈ విధంగా అమ్మవారిని బయటికి పంపించేసిన వారము అవుతాము. అమ్మవారి అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా మీరు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో thularasi వారి జాతకులకు చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఈ మూడు తేదీల్లో పసుపుని ఎవరికి సహాయార్థం కానీ బదులుగా కానీ దానంగా గాని ఇచ్చినట్లయితే గనక కోరి కష్టాలు తెచ్చుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి జాగ్రత్త పడవలసినటువంటి అంశం కూడాను ఈ యొక్క సమయంలో thularasi వ్యక్తుల జీవితంలో కనిపిస్తూ ఉన్నది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ కూడా ఇస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు ఇవ్వదు. ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో పసుపుని మీరు ఎలా ఇచ్చినా పసుపు కొమ్ముల రూపంలో కానీ ప్యాకెట్ రూపంలో కానీ ఎలా ఇచ్చినా కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కావున ఈ ఒక్క విషయంలో thularasi వ్యక్తులు జాగ్రత్త పడవలసిన అవసరమైతే ఎక్కువగా కనిపిస్తుంది. మిగిలిన అంశాలు మాత్రము మీకు బాగున్నాయి. అయితే మిగిలిన అంశాలు మాత్రం thularasi వారి జాతకులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఎన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి thularasi వారి జాతకులు చేయవలసినటువంటి ఒక పని ఏమిటంటే దానము. శ్రావణ మాసంలో చేసే దానము మంచి ఫలితాలు కలగ చేస్తుంది. మీరు ఈ యొక్క మాసంలో మీ స్తోమతకు తగ్గట్లుగా ఏదేని దానంగా ఇవ్వండి. శివారాధన కూడా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడాను అద్భుతవంతమైనటువంటి ఫలితాలు కలగ చేస్తుంది. ఆర్థిక పరంగా కూడాను మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీపై మెండుగా ఉంటాయి. ఆర్థిక సమస్యల్లో ఊహించని పురోగతి పొందుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారి జాతకులు ఆగస్టు మాసంలో ఎటువంటి గోచార ఫలితాలు కలగబోతున్నాయో, అలాగే ఏ వస్తువును ఎవరికి దానంగా కానీ సహాయార్థం కానీ ఇవ్వకూడదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.